ఆరంభిద్దాం. థర్టీ ఫైవ్ పాస్ మార్క్స్, అదే సినిమా పేరు. సో ఎవడు పాస్ అవ్వాలి? బట్ ఇదైతే డిస్కషన్ వీడియో, అది కూడా సినిమా మీద కాదు, సినిమాలో ఉండే పాట గురించి. నీలి మేఘములలో చాలా బాగుంటుంది పాట. సో ఈ పాట మీద దాని అర్థం ఏంటి, అసలు దాన్ని ఎందుకు వాడారు ఈ సినిమాలో, ఈ సినిమాలో ఏ ఏ సిచ్యువేషన్లో ఎక్కడెక్కడ ఏ లిరిక్స్ వాడుతున్నారు అని ఇంట్రెస్ట్ నాకు పెరిగింది చూసిన తర్వాత. అండ్ పాట కూడా చాలా బాగుంటుంది, చాలాసార్లు వింటాను, గూస్ గూస్ పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట అప్పుడప్పుడు. ఎప్పుడైతే అర్థం గురించి నేను తెలుసుకుని ఆలోచించి, ఓకే ఇది ఇలా అనుకుని రాశారు, వీళ్ళని ఇలా వర్ణించారు, ఇలా అనుకోవచ్చు, సిచ్యువేషన్ బట్టి మారిపోద్ది. యాక్చువల్లీ సేమ్ లిరిక్ మీనింగ్ కూడా మారిపోద్ది. So that is very nice దీంట్లో. ఓకే, లేట్ చేయకుండా let's get into the discussion. ఇక్కడ కనపడేది సీతమ్మ వారు స్వయంవరానికి రెడీ అవుతుందన్నమాట. అదే సిచ్యువేషన్ మనకి. రాముడు వస్తారు, శివధనస్సు ఎత్తేది, ఇంకంతా మనకి తెలిసిందే ఇంకా. సో నీలి మేఘములలో ధరణీ తేజం, సీతమ్మ వారిని రెడీ చేస్తున్నారు కదా. సో ఇక్కడ ధరణీ తేజం అంటే ఆమె ఎలా వచ్చింది అంటే ఆ పేరు, ధరణి అంటే భూమి, మనకు తెలుసు, భూమి యొక్క పుత్రిక సీత అని. కానీ పుత్రికకి తేజానికి లింక్ ఏంటంటే, ఇప్పుడు సూర్యుడికి ఒక తేజం అంటే ఏంటి, సూర్యుడిలోంచి ఉద్భవించిన ఒక పార్ట్ లాగా. అలాగే ఇప్పుడు భూమిలోంచి పుట్టిన ఒక పార్ట్ అంటే సీత, అందుకని ధరణీ తేజం. నీలి మేఘములలో ధరణీ తేజం. నీలి మేఘాలంటే ఇక్కడ ఆమె మనసులో అల్లుకున్న నీలి మేఘాలు లాంటివి. మేఘాలు అల్లుకున్నాయి అంటే ఇక్కడ సంకోచం అనేది ఏర్పడింది, కొద్దిగా ఆలోచనల్లో భయాల్లో పడినట్టు అనమాట. సో నీలి మేఘాల్లో ఉంది ధరణీ తేజం. ఇప్పుడు నయనాంతరంగములు అంటే మీకు తెలిసిందే, ఇన్సైడ్ హర్ ఐస్. వనధీనాదము, వనధి అంటే సముద్రం, వనధీనాదం అంటే అలా ఆ శబ్దం అనమాట. అంటే ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆమె కళ్ళల్లో సముద్రపు అలలు ఉన్నాయి అంటే బాధ ఉంది ఈ సిచ్యువేషన్లో, సంశయాలు అవన్నీ ఉన్నాయి, ఆమె స్థిమితంగా లేదు అని చెప్తున్నారు అనమాట. పోరునే గెలుచు పార్థివీపతి సాటిలేని ఘనుడైనా, పోరుల్ని గెలిచే పార్థివీపతి అంటే రాముడు అనమాట. పార్థివి అంటే పృథ్వీ కుమార్తె సీతాదేవి, పార్థివీపతి అంటే రాముడు. ఇక్కడ ప్రసాద్ని తను ఉద్దేశించి అంటున్నారు. సో పోరుల్ని గెలిచే పార్థివీపతి అయినా కానీ, సాటులేని ఘనుడైనా కానీ, నీరజాక్షి అలిగే వేళ ముడివిల్లు ముడివంచగలడా.
నీరజాక్షి అంటే నీరజము అంటే పద్మము, అక్షి అంటే కన్ను, పద్మాల్లాంటి కన్నులు కలిగినది సీతాదేవి. నీరజాక్షి అలిగే వేళ, సీతాదేవి అలిగింది ఇక్కడ, బాలసరస్వతి ఇక్కడ. సీతాదేవి అలిగినప్పుడు నుడివిల్లు ముడివంచగలడా? ఇక్కడ నేను కొద్దిగా బాగా ఇబ్బంది పడ్డాను అనమాట. నుడివిల్లు, విల్లు అంటే బౌ అని అర్థమవుతుంది మనకి, ధనస్సు. కానీ ఈ నుడి అంటే ఏంటి, హరివిల్లా ఏంటి నాకు అర్థం కాల. హరివిల్లు ఈ పాయింట్లో ఎందుకు వస్తుంది కాదేమో అనుకున్నా. కానీ చాలా కష్టపడ్డాక ఒక వెబ్సైట్లో మాత్రం దొరికిందనమాట. ఆయన ఎవరో బాగా రాశారు చక్కగా. నుడివిల్లు అంటే కనుబొమ్మలు అనమాట. సో నుడివిల్లు ముడివంచగలడా అంటే ఆమె బాధపడుతుంది అన్నప్పుడు నుడివిల్లు కొద్దిగా ఇస్తారు కదా వాళ్ళు ఆడవాళ్ళు, ఇంకా దాన్ని బట్టి నుడివిల్లు ముడివంచగలడా అంటే దాంట్లో ఉన్న ఆ ఆంతర్యాన్ని గమనించగలడా, అర్థం చేసుకోగలడా. సడే చాలు శత సైన్యాలు నడిపే ధీరుడైన అంటే తన సడితోనే తన శబ్దంతోనే వందల మంది ఉన్న సైన్యాన్ని నడిపే ఓ ధీరుడైనా కానీ రాముడు వసుధావాణి మిథిలావేణి అంటే సీతమ్మవారు అనమాట. వసుధావాణి అంటే భూమి యొక్క మాటలాగా అనమాట. ఇక్కడ భూమి మాట అంటే నాకు అర్థమైంది ఏంటంటే భూమి మాట సీత నోట అన్నట్టు అనమాట. సో భూమి యొక్క మాట వసుధావాణి. తర్వాత మిథిలావేణి, మిథిల అంటే సీత యొక్క తండ్రి జనకుడు, జనకుడు యొక్క రాజ్యం పేరు మిథిల. కాబట్టి మిథిలావేణి, వేణి అంటే వేణి అంటే జడ అనమాట, ఒక అర్థం జడ వస్తుంది. సో మిథిలావేణి అంటే నేను అనుకుంది ఏంటంటే మిథిల అనే రాజ్యంలో అందరికంటే పొడవాటి జడ కలిగిన వాటి సీతాదేవి అని నేను అనుకున్నాను. లేదంటే మిథిల యొక్క రాజకుమారి సీతాదేవి కాబట్టి మిథిలావేణి అంటే జడ కలిగినటువంటి మిథిల మహిళ అంటే మొట్టమొదటిగా సీతాదేవి అని అనుకోవచ్చు. సో ఏ విధంగా అయినా కానీ వసుధావాణి మిథిలావేణి సీతాదేవి మది వెనుక పలుకు పలుకులెరుగగలడా. ఇది స్ట్రైట్ ఫార్వర్డ్ ఆల్మోస్ట్. తన మది వెనకాల ఉన్న ఆలోచనలు పలుకులను అంటే మది వెనుక పలుకు పలుకులను అంటే తన మది వెనకాల పలికే పలుకులు. జలధి జలముల్ని లాలించు మేఘమే వాన చినుకు గమనమును లిఖించదే. అంటే జలధి అంటే సముద్రం, సముద్ర జలాన్ని లాలించే మేఘం అంటే ఏంటి ఇక్కడ సముద్రం నీరు ఏమవుతుంది, ఎవాపరేట్ అయిపోయి క్లౌడ్స్గా మారుతుంది. అంటే జలధి జలముల్ని లాలించే మేఘం అంటే అంటే ఇక్కడ ఎవాపరేషన్ అవుతుంది, తర్వాత దాన్ని మళ్ళీ కండెన్సేషన్ కూడా చెప్తారనమాట. వాన చినుకులు మార్గమును లిఖించదే అంటే వాన చినుకులు ఎటు వెళ్తాయో అది చెప్పలేదు కదా, గాలి ఎటు వీస్తే అటు వెళ్తుంది అంతేగా. అంటే ఇక్కడ ఎవాపరేషన్ కండెన్సేషన్తో పాటు ఇంకా ఉంది ఇంకా ఉంది ఇది వన్, అంటే ఇది వన్ లేయర్ అనమాట. నెక్స్ట్ లేయర్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మేఘాల్లోంచి వచ్చే చినుకులు అంటే ఏంటి, ఇక్కడ మేఘాలు అంటే తల్లిదండ్రులు అనుకోవచ్చు. సో తల్లిదండ్రుల నుంచి వచ్చే చినుకులు అవి ఏమవుతాయో ఎలా పెరుగుతాయో వాళ్ళ చేతుల్లో లేదు.
మనలాగే అనమాట, ఏమైనా అయిపోతారు. అలాగే ఇంకొక అర్థం కూడా ఏంటి అంటే, జనక మహారాజు ఇక్కడ మేఘం అనుకోవచ్చు. ఆయన కూతురు ఆ వాన చినుకు సీతాదేవి. ఆమె ఎవరి చేతుల్లోకి వెళ్తుందో ఆయన చేతుల్లో లేదు. ఎందుకంటే ఇది స్వయంవరం, ఎవరైతే శివధనస్సు ఎత్తుతారో వాళ్ళకే అనమాట. ఇంకా ఆయన చేతుల్లో లేదు, సీతాదేవి చేతుల్లో కూడా లేదు. స్వయంవరం అనేది ఓ మాయ. ఇందాక చెప్పినట్టుగానే స్వయంవరం అనేది ఒక మాయ లాంటిది. స్వయాన కోరుకునే వీలు లేదాయే. సీతమ్మ వారు అక్కడ ఉన్నా కానీ, స్వయంవరంలో ఉన్న ఆమె స్వయంవరం అయినా కానీ, ఇందాక చెప్పినట్టుగా అసలు ఆమె కోరుకునే వీలే లేదు. అదే ఈ నాటకంలాగా కూడా ఈ చిన్నపిల్లలు చూపించేది కూడా అదే అనమాట. మనస్సులే ముడేయు వేళాయ శివాస్త్రధారణేల కొలతాయే. నాకు ఇది బాగా నచ్చిన లైన్ అనమాట. మనస్సులు ముడేసే వేళలో శివాస్త్రధారణేల కొలతాయే. ఒక జంటను తయారు చేయాలి, వాళ్ళ మనసులు కలవాలి, దానికి శివాస్త్రధారణ కొలత ఎలా అవుతుంది అంటే how can you measure that with the strength of a person who can lift the Shiva's bow. వరంధాముడే వాడే పరం ఏలు పసివాడే. వరంధాముడు అంటే వరాలను ధారపోసేవాడు. ఇక్కడ మొదటి అమ్మాయి చూపించేది అదే, వరాలను ధారపోసేవాడేవాడు. పరం ఏలు పసివాడే. పరం అంటే ప్రపంచం, ప్రపంచాన్ని ఏలే పసివాడే అంటున్నాడు రాముడు ఇక్కడ. స్వరంగా మారాడే స్వయం లాలి పాడాడే. సినిమా చూసిన వాళ్ళకి సినిమా బట్టి అర్థమైపోద్ది. ఇక్కడ స్వరంలాగా మారి ఆయనే లాలి పాడాడు. అంటే ఇప్పుడు దాకా ఇంత పొగిడాడు కదా రాముడి గురించి, అలాంటి ఆయనే స్వరంలాగా మారి లాలి పాడాడు అంటున్నాడు. మనకందరికీ తెలుసు ఈ సినిమాలో నివేదా థామస్ are Bala Saraswati వండి వండి ఇంప్రెస్ చేసేద్దాం అనుకుంటా ఉంటుంది ప్రసాద్ని. కానీ ఈ సీన్లో గూస్ పింపుల్స్ ఇది కూడా. ఆ చక్కెర పొంగల్ తినాలంటే శ్రీనివాసుడైనా కానీ ఏడు కొండలు దిగి రావాల్సిందే అంటాడు. అది అంటే స్వరంతో లాలి పాడాడు ఇక్కడ ప్రసాద్ బాల సరస్వతికి. భాస్కరాభరణ కారుణీగుణ సౌరి శ్రీకరుడు వాడే. కారుణీగుణ అంటే అర్థమైపోయింది, కరుణ అనే గుణం కలిగిన వాడు. సౌరి శౌర్యం కలిగిన వాడు. శ్రీకరుడు అంటే శ్రేయస్సుని తీసుకొచ్చేవాడు. భాస్కరాభరణ అంటే ఏంటి మరి? భాస్కర అంటే సూర్యుడు, ఓకే. భరణ, భరణ అంటే వెతికి తెలిసింది, ఉద్ధరించేవాడు లేదా పెంపొందించేవాడు అన్నట్టు. అంటే ఇక్కడ సూర్యవంశోద్ధారకుడు అని దాని అర్థం. అవని సూనాను శోక స్థిమిత తానుండలేడే. అవని సూన అంటే సీతాదేవి. అవని అంటే భూమి, సూన అంటే పుత్రిక. సో సీతాదేవి. అనుశోకాన, అను అంటే అన్నటువంటి అని మనకు తెలుసు. దాన్ని బట్టి నేను అర్థం చేసుకుంది ఏంటంటే అవని సూన అనే ఈమె యొక్క శోకాన స్థిమితాన తానుండలేడే, స్థిమితంగా రాముడు ఉండలేడు. శరాఘాతమైన గాని తొణికేవాడు కాడే. శరాఘాతము అంటే తీవ్రమైన బాణం చేత వచ్చిన దెబ్బ అన్నమాట. ఘాతము అంటే ఇంజూరీ. సో శరాఘాతమైనా కానీ తొణికేవాడు కాదు, తట్టుకోగలడు అనమాట. అంతటి గొప్పవాడైన రాముడు సిరి సేవించి సరిలాలించి అంటే సిరిని సేవించాడు అంటే సంపదల్ని అనుభవించాడు రాజుగా ఉన్నప్పుడు. సరిలాలించి అంటే సరి అంటే వస్త్రము, మంచి వస్త్రాలను లాలించి అంటే ధరించి, సిరి సేవించి సరిలాలించి కుశలములు నిలుపు ఘనమును దిలి కదిలే అంటే ఎన్ని చేసి కూడా కుశలమును అంటే క్షేమాన్ని, నిలుపు ఘనమును అంటే క్షేమాన్ని నిలిపే ఘనము అంటే ఐశ్వర్యము. ఈ ఘనాన్ని వదిలి కదిలాడే. ఎక్కడికి కదిలాడు? వనవాసానికి కదిలాడు. అది స్వయంవరం అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, వనవాసానికి వెళ్ళాడు అని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు సీతాదేవి ఆలోచన భావాలు ఏంటో చెప్తారు నెక్స్ట్ లైన్లో. So what is the last line అంటావా? That is same as the first line అంటాను. నీలి మేఘాలలో ఉన్న ధరణి తేజం నయనాంతరాగాల్లో ఉంది వనధీనాదం. నీలి మేఘాల్లో తేలుతున్న ధరణి తేజం అని, అంటే ఆనందంతో పొంగిపోతుంది సీతాదేవి అని. నయనాంతరంగాల్లో వనధీనాదం అంటే కళ్ళ లోతుల్లో సముద్రపు యొక్క ధ్వని ఉంది, కానీ ఈసారి అది ఆనంద బాష్పాల రూపంలో ఉంది. అంటే అది అలలాంటి తాకిడి, కానీ ఈసారి బాధని కాదు ఆనందాన్ని వ్యక్తపరుస్తుంది. సో ఈ లైన్ అనేది నాకు ఎలా మీనింగ్ మారింది కాంటెక్స్ట్ బట్టి, సిచ్యువేషన్ బట్టి, ఏందో లిరిక్స్ ఏమైనా కానీ అర్థం మారిపోయింది. సో నాకు ఇది బాగా నచ్చింది. సో దీని గురించి మీ ఆలోచనలు ఏంటి? మీకేమన్నా డిఫరెంట్గా అనిపించిందా? ఆబ్వియస్లీ అనిపించే ఉంటుంది కొన్ని చోట్ల డిఫరెంట్ మీనింగ్ అనిపించి ఉండొచ్చు, లేదా కాంటెక్స్ట్ ఇది కాకుండా ఇది అయ్యి ఉండే ఇంకా కరెక్ట్గా ఉండిద్ది, ఇంకా యాప్ట్గా అనిపించి ఉండొచ్చు. So these things I would like to know. Signing off. Tata, bye bye.
చూసింది చేయాలి కానీ కామెంట్ సెక్షన్లో డాల్దే, మొత్తం డాల్దే.